చేస్తున్నాము, ఇంటింటా తిరుగుతూ ఉన్నాం. ముఖ్యంగా మన ఎన్నికల మేనిఫెస్టోని ప్రజలకు వివరిస్తూ ఉన్నాం అన్నమాట. ముఖ్యంగా ప్రతి ఇంటికి మూడు గ్యాస్ కనెక్షన్స్ కానీ, అదేవిధంగా చాలామంది పేద కుటుంబాలు ఉన్న వాటిని చాలామందికి కూడా పిల్లల చదువుకు ఇబ్బంది లేకుండా ఉండటం కోసం వాళ్ళు అమ్మఒడి అని పేరు చెప్పి ఒకరికి మాత్రమే ఇచ్చారు. మేము ఆ విధంగా కాకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇవ్వాలని, పిల్లలందరూ కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమం చేపట్టడం జరిగింది అనమాట. అదేవిధంగా మహిళలకి ప్రోత్సహించడం కోసం పదిహేను వేల రూపాయలు ఇవ్వడం కానీ, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు, బస్సు ఛార్జీలు కానీ ఉచితంగా జిల్లా పరిధిలో బస్సు బస్సులో ఉచితంగా ఛార్జీలు, ఇట్లాంటివన్నీ కూడా ఈ సూపర్ సిక్స్ ద్వారా ప్రజల్లోకి తీసుకుని వెళ్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ కూడా మోసపూరితమైన హామీలన్నింటినీ కూడా ప్రజలకి వివరిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలియదు కాదు, అన్ని అబద్ధాలు చెప్పి తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం హామీలన్నీ నెరవేర్చారనే అబద్ధాన్ని కూడా నిజం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాటి అన్నింటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. మీరు చూస్తూ ఉన్నారు, పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేలు చేస్తూ ఉన్నారు. మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. అట్లానే ఇంకెన్నో, ఒకటిగా సిపిఎస్ అన్నారు, ఉద్యోగం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు, జాబ్లే లేకుండా పోయింది. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకం చాలామంది విద్యార్థులు బీడీ చదువుకొని ఖాళీగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా డిఎస్సి ప్రకటించి మెగా డిఎస్సి ఇచ్చి అరవై వేల మంది ఉద్యోగ ఉద్యోగస్తులకి భర్తీ చేయడం కోసం మా ప్రభుత్వం చేసింది.